నమస్తే, నేను వైష్ణవి. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణం ఆర్ వి ఎం స్కూల్ నందు ప్రధానోపాధ్యాయురాలు వి లత ఆధ్వర్యంలో నేషనల్ సైన్స్ డే ఘనంగా నిర్వహించారు. ముందుగా శాస్త్రవేత్త, వైద్యుడు సర్ సివి రామన్ చిత్రపటానికి పూలమాలేసి సైన్స్ డే నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసుకొచ్చిన ప్రాజెక్టులు డిస్ప్లే చేశారు. డిస్ప్లే చేసే ప్రాజెక్టులో ముఖ్యమైనవి water purifier, electric solar, robo, three D dimension రకరకాల ప్రాజెక్టులు తయారు చేశారు. ఇందులో కాలానికి అనుగుణంగా శ్రమను తగ్గించేందుకు చెత్త క్లీన్ చేయడానికి రోబో అనే పరికరం హైలైట్గా నిలిచింది. డ్రాయింగ్, వ్యాసరచన పోటీలో గెలిచిన విద్యార్థులకు మరియు డిస్ప్లేయింగ్ ఉన్న విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయురాలు వి లత మాట్లాడుతూ, శాస్త్రవేత్త, వైద్యుడు సర్ సివి రామన్ కనుగొన్న రామన్ ఎఫెక్ట్ గౌరవార్థం ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన భారతదేశం జాతీయ సైన్స్ దినోత్సవం నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటుంది. సైన్స్ మన జీవితాలపై చూపిన ప్రభావాన్ని గుర్తు చేసేందుకు ఈ నేషనల్ సైన్స్ డే జరుపుకుంటారు. రామన్ ఎఫెక్ట్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన అమల్లోకి వచ్చింది. అందుకే ఈ చారిత్రాత్మక దినోత్సవాన్ని స్మరించుకునేందుకు ఈ రోజును పాటిస్తారు. మానవాళి అభివృద్ధికి సైన్స్ ఎంతో దోహదపడిందని, పరిశోధన ఫలాలు సామాన్యులకు చేరుకోవాల్సిన అవసరం ఉందని, వివిధ అంశాలను వెలుగులోకి తీసుక తీసుకువచ్చిన శాస్త్రవేత్త సేవలను ఆయన వివరించింది. ఈ కార్యక్రమంలో సైన్స్ టీచర్ ఉషాహరిణి, పాఠశాల సిబ్బంది వైఎస్కే శ్రీనివాసులు, బాబయ్య, మోహన్ కృష్ణ, శ్రీనుబాబు, వల్లభదాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈ వీడియో కూడా కావాల్సి వస్తుంది అయ్యా, వీళ్ళు అవసరం లేదు. మీరు మీ క్లాస్ పర్లేదు, ప్రస్తుతానికి పెట్టుకో వీడియో. ఆ, ఇస్తాను, ఒక్క నిమిషం. నాయనా, మీరు మాట్లాడితే వాళ్ళు వీడియో తీసుకునేటప్పుడు
దగ్గర పోయే సీను దగ్గర పోతే కనిపిస్తుంది. అది ఇంకేం లేదు.
రోబో స్వీపర్ అది.
My name is Shahrukh Ahmed, studying eighth standard. My project name is Acid Rain Working Model. Let's know what is acid rain. Acid rain is a rain or any other form of precipitation that of acidic in nature. Now I tell you what is acid caused by acid rain. Acid rain are caused by natural causes like volcano eruption and human activities like burning of fuel, vehicles and factories that release large amount of sulfur dioxide and nitrogen oxide. These acids release, these acids react with water and oxygen into, into air and form sulfur and nitric acids. These acids mix with water and Taj Mahal's colors change its acid rain is frequent. Damage plants, corrode and surface of buildings, monument, and climate change, terrain, human health, et cetera. Once over seven monument also change its color due to frequent acid rain occurring there. Thank you.
Good morning all of you. ముందుగా మనం వాటర్ ప్యూరిఫై వాటర్ ప్యూరిఫికేషన్ గురించి తెలుసుకుందాం. ముందు పెద్ద రాళ్ళు తీసుకున్నాం, తర్వాత చిన్న రాళ్ళు తీసుకున్నాం, తర్వాత కాటన్ తీసుకున్నాం. పెద్ద రాళ్ళ నుంచి వాటర్ పోస్తే చిన్న రాళ్ళు కొంచెం క్లీన్ చేస్తాయి. తర్వాత కాటను డస్ట్ అంతా పట్టుకొని ప్యూరిఫై వాటర్ అవుతుంది.
ఆర్గానిక్.
ఇంకా వాటర్ ప్యూరిఫికేషన్ చేసుకుంటాం.
పేదవాళ్ళకి అందుబాటులో ఉంటుంది.
పేదవాళ్ళకి వాటర్ సప్లై.
దీంతో విద్యుత్ ఆదాని చేయవచ్చు.
Today I am about telling to hologram. The my project name is hologram. A hologram is a three D image cre- created by using light. Hologram. How hologram are created? Hologram. A, ho- a large ho- become is hologram. Slipped into two charter becomes uh, any object.
Second prize, third prize Shahrukh Ahmed, first prize P Venkateswarlu కూడా second prize, first prize K Satvik Dinesh. Sixth class. ఈరోజు సైన్స్ డే పురస్కరించుకొని మన ఆర్వీఎం పాఠశాల ఆ, లో ముఖ్యంగా చిన్న చిన్న పిల్లలు ఆ, చిట్టి చిట్టి చేతులతో సైన్స్ పరికరాలు తయారు చేశారు. వాళ్ళు ఆ, ఒక నెల నుంచి కష్టపడి చేస్తున్నారు. ఒకడేమో యాసిడ్ రైన్ అని, అలాగే విండ్ పవర్తో లైట్ అని, అలాగే ప్యూరిఫైర్, వాటర్ ప్యూరిఫైర్ అని, నెక్స్ట్ హాలోగ్రాము, అలాగే విద్యుత్తుని ఆదా చేసే పరికరాలు రెండు మూడు చేశారు మా స్కూల్లో పిల్లలు. అలాగే అడవుల్లో జంతువులు, పక్షులకి అడవులు అనేవి ఎంత ముఖ్యము అన్న విషయంగా పిల్లలు ఒక చిన్న ప్రాజెక్ట్ తయారు చేశారు. అడవులు పక్షులకి, జంతువులకి మంచి నివాసాలు కాబట్టి అడవులు నరికేయద్దు అని ఒక ఇన్ఫర్మేషన్ ఇచ్చారు పిల్లలు. సో పిల్లలు తక్కువ టైంలో చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చేటువంటి ప్రాజెక్టులు చేయడం నాకు చాలా ఆనందకరంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మా మేడం గారికి, ప్రధానోపాధ్యాయురాలకి ధన్యవాదాలు.
నేను పురస్కరించుకొని ఆర్వీఎం హై స్కూలు ప్రధానోపాధ్యాయురాలుగాని నేను లతను మాట్లాడుతున్నాను. మా పిల్లలు చాలా ఇంట్రెస్ట్గా ఒక వన్ మంత్ నుంచి బాగా కష్టపడి మా మేడం ప్రోత్సాహంతో బాగా చేశారు ఐటమ్స్. అదేవిధంగా వాటర్ ప్యూరిఫికేషన్ కానీ, ఎలక్ట్రిసిటీ అంటే విద్యుత్ ఆదా చేయడం కానీ, అదేవిధంగా అడవుల వల్ల మనకు కలిగే ప్రయోజనాలు, అవి నరకకుండా ఉండడం అనే అంశాల మీద బాగా చేశారు. అదేవిధంగా మిలిటరీలో వాడే పెరిస్కోప్ కానీ, హాలోగ్రామ్ కానీ చాలా బాగున్నాయి. వీటి వల్ల మేము పిల్లలందరికీ కూడా ఏమని చెప్తున్నాను, అందరూ కూడా పాల్గొని అందరూ ఈ ప్రాజెక్ట్ని చాలా విజయవంతంగా చేశారు. దానికి మా సైన్స్ మేడం గారికి.